హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Thanks అండి. ఈరోజు అందరికీ ఒక మంచి ఫ్రూట్ అయితే చూపించబోతున్నానండి. దాని పేరే లిచీ అండి. ఇది అందరూ ఈ ఫ్రూట్ని అందరూ చూసి స్ట్రాబెర్రీ అనుకుంటారు కదా, కాదండి, ఇది లిచీ ఫ్రూట్. దీనివల్ల ఎంతో ఉపయోగాలు ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో ఈ లిచీ ఫ్రూట్ చూడడానికి. సేమ్ మీకు స్ట్రాబెర్రీ లాగే ఉంటుంది. అయితే ఈ ఫ్రూట్ని మనం ఇలా తీసుకుని ఇలా ఫ్రూట్ని ఇలా పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకుంటే ఎంత వైట్ ఉందో చూడండి, లోపల చూడడానికి ఎంత బాగుందో చూడండి ఈ లిచీ ఫ్రూట్. చూడండి, దీని పీల్స్ అయితే తినకూడదండి, తొక్కలు తినకూడదు. తొక్కలు తినకుండా ఈ వైట్ తీసుకొని ఈ వైట్ తినాలండి. ఈ లిచ్చీ ఫ్రూట్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అయితే ఆ ఉపయోగాలు ఏంటంటే మనం చూద్దాం. ఈ లిచ్చీ ఫ్రూట్ దీనివల్ల క్యాన్సర్ అవి రాకుండా ఉంటాయండి. ఈ ఫ్రూట్స్ తినడం వల్ల ఈ ఫ్రూట్స్ ఎంతో గుండెకి ఎంతో మేలు చేస్తాయండి మనకి. సో ఈ ఫ్రూట్స్ పిల్లలకు కూడా పెట్టచ్చండి, మన హార్ట్కి చాలా మంచివి ఈ లిచ్చీ ఫ్రూట్స్. లివర్ క్యాన్సర్ అనేది రాకుండా చేస్తుందండి. విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది ఇందులో. వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. రక్త ప్రసరణ కూడా బాగుంటుంది. మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. హార్ట్కి చాలా మంచిది. చాలామంది క్యాన్సర్తో బాధపడతారండి. సో ఈ ఫ్రూట్ని, ఈ లిచ్చీ ఫ్రూట్ని తినడం వల్ల మనకి క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుందండి. సో ఇది మీరు పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళకి పెట్టచ్చు. చూడండి ఇందులో సీడ్ ఎలా ఉందో. పిల్లలకి పెట్టుకోవచ్చండి, పెద్దలకు పెట్టుకోవచ్చు. ఇది గుండెకి చాలా మంచిది. రక్త ప్రసరణ కూడా బాగుంటుందండి లిచ్చీ ఫ్రూట్ వల్ల. చూడండి, ఇది తినడానికి ఎంతో బాగుంటుందండి. పిల్లలు కూడా ఈ స్నాక్స్ని చాలా ఇష్టంగా తింటారండి ఈ లిచ్చీ ఫ్రూట్ని. చూసారండి ఎంత బాగుందో ఈ లిచ్చీ ఫ్రూట్. ఇందులో విటమిన్ సి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది ఇందులో. సో మీరు కూడా ట్రై చేయండి. క్యాన్సర్ని కూడా రాకుండా నివారించే ఫ్రూట్ ఈ లిచ్చీ ఫ్రూట్ అండి. సో అందరూ కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే అవుతుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయండి ఈ లిచ్చీ ఫ్రూట్ వల్ల. సో అందరూ కూడా ట్రై చేయండి. దీన్ని ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఈ ఫ్రూట్ వచ్చి చాలా కాస్ట్ ఉంటుందండి, కానీ అలాగే హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిదండి ఈ ఫ్రూటు. మీ అందరూ కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా తినిపించండి. ఓకే అండి, thank you అండి. Please thank you, thank you so much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.